TP Lab Anand Gujarat confidentially for testing its quality. Confidentially and a padamnaniker reiterate Confidentially for testing its quality. The report was received on 16th July and 23rd July. the adulterated khaugi tankers supplied by the dairy, dairy was returned back vanaki Chesam and stopped further supplies from them and show cause notice was issued to them కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ తెలుగుదేశం పార్టీ ఆఫీసు సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున రెండు నెలల తర్వాత తెలుగుదేశం ఆ పార్టీ ఆఫీస్ నుంచి రిలీజ్ చేస్తారు ఈ గుజరాత్ నుంచి వచ్చిన ఈ ఎన్డిబి రిపోర్ట్ నేను అడుగుతా ఉన్నా ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఈవోఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున చంద్రబాబు నాయుడు ప్రెస్ స్టేట్మెంట్ అది కూడా ఒకసారి వినండి అంటే చంద్రబాబు నాయుడు ఇంత రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈవో ఇన్నిసార్లు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇంత చెప్పిన తర్వాత కూడా ఇరవై రెండో తారీఖున చంద్రబాబు నాయుడు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి ట్యాంకర్లు వచ్చేశాయి దాన్ని వాడేశారు అని మళ్ళీ అబద్ధాలు ఆడుతూ మళ్ళీ చెప్తాడు నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకు కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకు ఈ మాదిరిగా స్వామివారి ప్రసాదం విశిష్టతను తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను వెంకటేశ్వర స్వామి ప్రసాదపు ప్రసాదానికి సంబంధించిన పేరు ప్రఖ్యాతలను ఈ మాదిరిగా అబద్ధాలతో తగ్గించడం కుట్రపూరితంగా అబద్ధాలతో తగ్గించడం అపవిత్రత కాదా అని అడుగుతా ఉన్నాం రిపోర్ట్ ఉందమ్మా పోనీ ఆ ఎన్డీడిబి రిపోర్ట్ ఆ గుజరాత్ నుంచి వచ్చిన ఎన్డీడీబీ రిపోర్ట్ పోనీ ఆ రిపోర్ట్ అన్నా కానీ ఖచ్చితత్వం ఖచ్చిత ఖచ్చితత్వం ఉందా ఆ రిపోర్ట్ అయినా ఖచ్చితమైన రిపోర్టా అని అంటే ఒకసారి గమనిస్తే ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లేమర్లు రాసినారు ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లెమర్లు రాశారు ఆ రిపోర్ట్ ఒకసారి కూడా చూపించు ఉంది ఆ రిపోర్ట్ డిస్క్లైమర్ చూపించు ఆ రిపోర్ట్ టెలికాస్ట్ చేయ పెట్టండి ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లైమర్ రాశారు ఏమని రాశారు ది ఎస్ వాల్యూ అంటే ఉండాల్సిన స్టాండర్డ్ వాల్యూ ఉండాల్సిన స్టాండర్డ్ వాల్యూ కన్నా ఉన్న స్టాండర్డ్ వాల్యూ ఆ శాంపుల్స్లో డీవియేషన్స్ ఉన్నాయి